ఉన్నాయి. కొన్ని చోట్ల కైవసం జతలు, మరో చోట ద్వితీయ బహుమతిని కైవసం చేసుకున్నటువంటి జతలన్నీ కూడా పోటీకి వస్తున్నాయి. అందరూ కూడా రేపు ఉదయం, రేపు సాయంత్రం కూడా ప్రదర్శన తిలకించి, అదేవిధంగా 1వ తేదీ జూనియర్స్ విభాగంలో కూడా మంచి కాంపిటీషన్, 2వ తేదీ తిరునాళ్ళ సందర్భంగా ప్రదర్శన నిర్వహించబడదు, 3వ తేదీ కూడా సీనియర్స్ విభాగానికి. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 30 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో కృష్ణ యాదవ్ యూత్ బోయినవారిపాలెం, చీరాల మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ లక్ష్మీ నిదానంపాటి అమ్మవారి ఆశీస్సులతో కేఎల్ఆర్ బుల్స్ కవలూరు హుస్సేన్ గారు, వైకొత్తపల్లి, ఎర్రగుంటపాలెం మండలం, ప్రకాశం జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
చెప్పు వస్తావా? ఏంది ఏం లేదు ఏంది?
కృష్ణ యాదవ్ యూత్ బోయినవారిపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 58 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 29 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కృష్ణ యాదవ్ యూత్ బోయినవారిపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కవులూరు హుస్సేన్ గారు, వై కొత్తపల్లి, ఎర్రగుంటపాలెం మండలం, ప్రకాశం జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
మధ్య మధ్యలో బ్రేక్ ఇచ్చి డ్యాన్స్ చేసి పిల్లలు జనం.
కృష్ణ యాదవ్ యూత్ బోయినవారిపాలెం, చీరాల మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎంకరేజ్ చేయాలి.
అయ్యా ఏంది గుర్తు?
అనాయ్.
కొంచెం పక్కకు రావా?
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 48 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
దూరం వెళ్ళే కొంది జూమ్ చేసి అంటే క్లారిటీ.
నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 55 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
మరీ జూమ్ చేయకూడదు, మరీ జూమ్ చేయకూడదు, లైట్గా అదే తీసుకోండి.
కృష్ణ యాదవ్ యూత్ బోయినవారిపాలెం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కౌలూరు హుసేన్ గారు, వై కొత్తపల్లె, ఎర్రగుంటపాలెం మండలం, ప్రకాశం జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
అడుగును కూడా ఉండరు చూసేవాళ్ళు. అది ఇంక అక్కడే.
జూమ్ చేయకపోతే సక్సెస్ పెట్టి కుర్చీలు వేసుకోవాలి. రెడీ 1కి 3 రెడీ కావాలి.
కృష్ణ యాదవ్ యూత్ బోయినవారిపాలెం, చీరాల మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ముదిర పక్క వీరికి పోతారు వాళ్ళంతా. అస్సలు.
ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 41 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 29 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కృష్ణ యాదవ్ యూత్ బోయినవారిపాలెం, చీరాల మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మొత్తం దీనికే దిగారు. మొత్తం దీనికే వేసిరుగా.
ఇంకా అంత వేసినా లాగిద్ది ఇది.
హలో
వైర్లు వైర్లు తీసుకో.
హలో
ఎవరు
కృష్ణ యాదవ్ యూత్ బోయినవారిపాలెం చీరాల మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
తర్వాత జత వారు రెడీ రావాలండి, కాడి కట్టుకొని రావాలా తర్వాత జత వారు.
శ్రీ లక్ష్మీ నిదానం పట్టమ్మ వారి ఆశీస్సులతో కేఎల్ఆర్ బుల్స్ కవలూరు హుసేన్ గారు, కొత్తపల్లి, ఎర్రగొండపాలెం మండలం, ప్రకాశం జిల్లా. మీ జత రెడీగా ఉండాలి.
ఆ చేయి మీద.
5 నిమిషములు ఉన్నది. ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 52 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
ఎవరు? ఎమ్మెల్యే గారి దగ్గరకు వచ్చారు, డబ్బులు వచ్చి.
Okay, thank you. ఆరో జత వారు రెడీగా ఉండాలండి.
తిరునాళ్ళ రోజు కూడా ఉంటాయి అనుకుంటుంది.
కవలూరు హుసేన్ గారు, వై కొత్తపల్లి,
ఆ రోజు
ఆ రోజు డీజేలు
ఎర్రగుంటపాలెం మండలం, ప్రకాశం జిల్లా వారు. 4 నిమిషములు ఉన్నది. 4 నిమిషములు ఉన్నది.
అమ్మాయిలు చేస్తారా ఆ రోజు? రావట్లేదు.
రేపు వస్తుంది. మీరు కొట్టారు ఈ పింఛన్ పోతే ఆ ఊతుందా బాగా.
బాగుతుంది అది.
ఏడవ రౌండ్ 2100 అడుగు దూరాన్ని 11 నిమిషముల 38 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 38 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కృష్ణ యాదవ్ యూత్ బోయినవారిపాలెం, చీరాల మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 3 నిమిషములు ఉన్నది.
ఆరో జత వారు రావాలండి. కాడి కట్టుకొని రెడీగా ఉండాలి ఆరో జత వారు.